అది ఎవరినైతే ఉద్దేశించి అయితే కాదు, మేము కామెడీ పరంగా తీసినాం, ఉద్దేశించి అయితే తీసుకోవద్దండి.
ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా. వచ్చేసాడు రాడు, వచ్చేసాడు రాడు, వచ్చేసాడు రాడు.
మిరకాయలు ఎట్టుండే తెలుసా? గుంటూరు మిరకాయల గుర్ర గుమ్మలాడుతున్నాయి.
ఏయ్ కుమ్మడం ఈరోజు.
ఇందువదన కుందరదన మందగమన మధుర వచన. Wow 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 wow.
భయపడుతున్నావా?
భయపడతాను ఒంట్లోనే లేదు రా, 750 నాకు
దమ్ములేదా?
పారా.
ఏయ్ బజ్జీలు.
రండి గాయ్స్. పా, మిరకాయలు ఎట్టుండే తెలుసా? పొగలు వెళ్తున్నాయి అటు మొత్తము.
ఓకే.
నీళ్ళు తాగుతా అవుట్ బా, నీళ్ళు తాగుతా out.
Come on, come on, let's
Okay ready ready. నీళ్ళు తాగుతారా?
Skibidi dop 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 dop. Yes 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 yes. Stip skibidi dip skibidi double.
అబ్బా ఎట్టుందిరా? తాగుతావా నీళ్ళు?
అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్.
తిను తిను తిను. అది
ఏమో మడ్డల పోటీలు ఇవన్నీ, ఏమో మడ్డల పోటీలు ఇవన్నీ. దండం దండం లక్క దింగారు, నాకు గుద్ద దింగారు.
చెప్పు, ఇంకొకసారి పిలుస్తావా?
రాను.
ఫుడ్ ఛాలెంజ్ తిను తిను తినరా, తిను తిను, ఫుడ్ ఛాలెంజ్ తిను.
ఎవరు అనుకుంటున్నారా? రొట్టెగాని. మీరేం లేదు ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ కొట్టండి ఫ్రెండ్స్. Rayalaseema Entertainments యూట్యూబ్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఫేస్బుక్లో వచ్చేసి Rayalaseema Entertainments, అలాగే Rayalaseema Entertainments 2.0 ఫేస్బుక్లో 2 ఐడీలు ఉంటాయి ఫ్రెండ్స్. ఇన్స్టాగ్రామ్లో Rayalaseema Entertainments, Rottegadu official 22, Rottegadu official 22 ఇన్స్టాగ్రామ్లో 2 అకౌంట్లు ఉంటాయి. మొత్తం 5 అకౌంట్లు ఫ్రెండ్స్. ఫాలో కొట్టచ్చు కదా, లైక్ కొట్టచ్చు కదా, నా కోసం కొట్టచ్చు కదా ఫ్రెండ్స్. మీరు కొడతారని నాకు గట్టిగా నమ్మకం ఉంది.
Run it up. The sun is up. So run it down.
Now cool it, mama. Yeah. Uh-huh.
రొట్టె ఈరోజు ఏం తెలుసా మనకు?
ఏందినా ఫుడ్ ఛాలెంజా?
ఈరోజు ఫుడ్ ఛాలెంజ్. మిరకాయలు ఎట్టుండే తెలుసా? గుంటూరు మిరకాయల గుర్ర గుమ్మలాడుతున్నాయి.
ఏయ్ కుమ్మడం ఈరోజు.
ఛాలెంజ్ ఎవరు గెలిస్తే వాళ్ళకు లెక్క.
నాకు వద్దులేన్నా, మీ లెక్కలు మీరు కానీ పెట్టుకోండి. నా 750 750.
ఏం భయపడుతున్నావా?
భయపడతాను ఒంట్లోనే లేదు రా, 750 నాకు ఉంది పని.
దమ్ములేదా?
వేద్దాం పా సయ్యా.
సయ్యా సై ఏ బజ్జీలు
పారా రండి గాయస్ పా.
రండి గైస్.
ఒకటి చెప్తానే, సరే ముందే చెప్తానే నేను, తినాలా.
750.
కారం ఉంది, బజ్జీలు ఉన్నాయి, ఉంటలు అన్నీ ఉన్నాయి, తినాలా.
నువ్వు లక్క ముట్టుకోవద్దు.
కానీ నీళ్ళు తాగకూడదు. ఎవరు నీళ్ళు తాగితే వాడు అవుట్.
బజ్జీలు మిగిల్చి అవుట్.
బట్ మిగిలిచ్చినోడు అవుటే. ఇంకా మొత్తం లేపాలా. కారం ఉంటే అది కాదు,
చూసినావా?
ఊర్సా.
ఏ ఇది కాదు కావాల్సింది. మిరపకాయలు ఎట్టున్నా సా పొగలు వెళ్తాను అటు మొత్తము.
Okay, come on come on come on, let's go.
నీళ్ళు తాగితే అవుట్ బా, నీళ్ళు తాగితే out. Okay ready ready
1 2 3.
3.
ఏ కారపొడి ఎక్కువ తింగారులేరా మీరు? లెక్క తింగకి మీరు కారపొడి ఎక్కువ తింగారులే.
గుద్దాము తిను పోతారా? తాగు, చల్లగా ఉండే తాగు.
ఏయ్
అవును.
అదే మెత్తనే.
ఏ జంగుతాను తాగినా నువ్వు అంటే అబ్బా
ఏయ్ కుమ్మేద్దాం.
మనుషులే కాదరా మీరు.
Top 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 S S S S S S S S. Tippity top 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 S S.
జంగుతా తిను. అబ్బా ఎట్టుందిరా? తాగుతావా నీళ్ళు? నీళ్ళు తాగితే ఇది నాకు ఇచ్చేసి నీళ్ళు తాగు.
మా
అబ్బా ఏ తిను.
ఏయ్ ఏం
ఏమి తిను, మూసుకొని మూసుకొని తిను
మరుగుతాలా
తిను తిను.
అది
గుద్దలేక రసం కడుతుంది నాకు. ఏం చెప్పుకోవాలో ఏమని చెప్పుకోవాలో ఏమో మడ్డలో పోటీలు ఇవన్నీ. ఏ పైన గెలుస్తాను
ఇదో ఇచ్చేసి పో ఇంటికి బా.
అది పెట్టి నువ్వు టైం చెప్పలే నాకు. అదే బరుగుడ్డు
నేత్రానందం రా.
నైనా
బేటా, సబర్ కరో బేటా.
ఏయ్ తినువే పూట
ఏ
ఎర్రటి కారం కుమ్మేద్దాం.
గాయస్ వీడు మోసం చేస్తున్నాడు. పైన పిండి తిని మిరకాయ మాత్రం పడేసినాడు. ఈ ఎలిమినేషన్ ఎలిమినేషన్
మొత్తం వీడు వేస్ట్ పిల్లడు, మొత్తం మోసం చేస్తున్నాడు.
I'm going.
Going వద్దా? ఓడిపోయినావా? ఓడిపోయినావా?
ఓడిపోయినా
ఏమి
అమ్మా వద్దు.
దమ్ములేని దమ్ములేని ఉండాలి మా. ఎవర్రా ఎవర్రా మా దగ్గర చేయమన్నాడు నువ్వు? ఏ ఆహా మాకు అవసరం లేదు నాయనా.
ఏ నేను ఓడిపోయినా నా మీరు వేసుకుంటారు. ఏ మీ ఇద్దరులో ఎవరు గెలిచారో ఈ లెక్క ఎవరు ఎత్తుతారు నాది.
ఏ ఏ
ఇవన్నీ ఎవరు తింటారా?
సర్లే నా లెక్క నేను తినుకోపోతా.
ఆడబెట్టి కుత్తాము.
ఏ
దెంగినాను అనుకో గులాబ్ జాములు గులుగులు ఉంటాయి.
పెట్టాడా? ఇంకా మేమిద్దరం ఉన్నాము. కుత్త కొంచెం కూర్చో
నేను ఎలిమినేషన్ అయినా కాబట్టి మీకేం కాదు.
ఇవన్నీ ఎవరు తింటారు స్వామి? ఊరిక మడ్డులది ఊరిక బాగా ఒప్పుకున్నాము. నా నైట్ అంతా గుద్దలోంచి ఊట వస్తా ఉంటది. ఇంకా
తిను. కానీ లేకుంటే నీది కూడా లాక్కోమంటే లాక్కుంటా.
ఏది మీ ఇద్దరు మోసం చేసి మడ్డులది నన్ను చూడు ఎంత తింటానే చూడు, ఇన్ని వచ్చినాయి. ఇది ఏమైనా న్యాయమా?
ఎవరు వాడిని అడుక్కో పోయి, వాడిని అడుక్కో.
ఇది మోసం ఇదంతా.
నేను ఎన్ని తిన్నా అనుకుంటాను?
యాడ తిన్నా నువ్వు?
దండి తిన్నారు స్వామి నేనా.
అన్నీ చూడు, అన్నీ నాకు వేసినావు చూడు,
అబ్బా వాంతయ్యి, ఏ వాంటయ్యే నా తెలుదు వాంటయ్యే.
అన్నీ నువ్వు వేసినావు నాకు.
నా లక్క నాకేంటి
దవడలు బాగా దొంగతా
జంగుతారు ఇంటికాడ మన మా జేజ.
మటో కూర్చొని పెట్టినావు ఓయ్ బెట్టు.
బెట్టు అయితే కుత్త మస్తుంది. అన్ని తిను, అన్ని తిని ఇచ్చా, అన్ని తిను. ఊరికి దెంకొని పోతే
తినకపోయినావు అనుకో చూడు, కింద పెడితే పైకి వస్తుంది.
ఏం ఊరికేనా?
దండం దండం లక్క దింగారు, నాకు గుద్ద దింగారు.
ఇట్రా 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 దెంగుతా.
యాడికి పోయేది?
చెప్పు, ఇంకొకసారి పిలుస్తావా?
రాను.
ఫుడ్ చాలని తిను, తిను, తినరా, తిను తిను, ఫుడ్ చాలని తిను. మొత్తానికి రొట్టెగాని దగ్గర లెక్క తెంగినాం పండగ.
భయపడి పోవాలా? నా షేర్ ఇది.
నీ షేర్ లేదు, లోడలేదు. కుత్తం అవి తిని పో, ఇంటికి పో. అవి తిని, అవి తిని ఇంటికి పో, తినయ్యి.
ఇది.